నమస్కారం అండి. భక్తిసారం యూట్యూబ్ ఛానల్కి మీకు మరోసారి స్వాగతం. మీరు మహాగణపతిని ప్రసన్నం చేసుకోవాలన్నా, మహాగణపతి మీ కార్యక్రమాల్లో విఘ్నాలను తొలగించాలన్నా మీరు చవితి రోజున చేసే పూజ మంచి ఫలితాన్ని ఇస్తుంది. అదేవిధంగా ఏ మాసంలో అయినా సరే మొదటి పక్షం శుక్లపక్షంలో వచ్చేటువంటి చవితి రోజున మీరు గణపతిని
దవనంతో గనక పూజిస్తే
మీకు అనుకున్న కోరికలన్నీ కూడా తీరిపోతాయి. ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభిస్తున్నా, లేదంటే ఒక వ్యాపారాన్ని ప్రారంభిస్తున్నా, ఒక ఉద్యోగాన్ని ప్రారంభిస్తున్నా మీరు ప్రత్యేకించి చైత్రమాసంలో శుద్ధ చతుర్థి చవితి రోజున మీరు, అంటే చైత్రమాసంలో మొదటి పక్షం శుక్లపక్షంలో వచ్చేటువంటి చవితి తిథి రోజున
దవనంతో విఘ్నేశ్వరుని పూజించి.
ఆయనకి కుడుములు ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టి ఆయన ఆరాధించి ఆ పనులు ప్రారంభిస్తే కనుక మీ కార్యాల్లో ఉన్నటువంటి విఘ్నాలు తొలగిపోతాయి. ఆ కార్యాల్లో జయాలు మీ సొంతం అవుతాయి. కాబట్టి వస్తున్నటువంటి చైత్రమాసంలో వస్తున్నటువంటి శుక్లపక్ష చవితి రోజున ప్రత్యేకించి విఘ్నేశ్వరుని దవనంతో పూజించి కుడుములు ఉండాలి నైవేద్యం పెట్టండి. ఆ విఘ్నేశ్వరుడు అనుగ్రహానికి పాత్రలు అవ్వండి. మీ ఇలాంటి భక్తి సమాచారం కోసం మా భక్తి సారం యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.